హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి చికెన్తో ఒక కొత్త recipe అండి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవ్వరూ చేసి ఉండరు ఈ recipe, బట్ నేను ఇది ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి చేస్తున్నాను. అండ్ ఇది చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉందని చెప్పి ట్రై చేశానండి నేను. బట్ ట్రస్ట్ మీ, recipe మాత్రం చాలా బాగుంది. అండ్ నేను ఫస్ట్ కొంచెం భయపడ్డాను ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి కూడా నేను కొంచెం క్వాంటిటీయే చేసి చూపిస్తున్నానండి మీకు ఈరోజు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చూసి ఈ recipe ట్రై చేసి మీరందరూ కూడా తినండి. బట్ ఇది ఇప్పటివరకు నాకు తెలిసి ఎవ్వరూ చేసి ఉండరండి recipe, అండ్ మీరు ఎక్కడా చూసి కూడా ఉండరు. అండ్ అది కూడా nonveg recipe. సో చికెన్తో చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్లీ టేస్ట్ బాగుంటుంది. సో ఈ వీడియో మీరు ఎక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా చూస్తూ ఉండండి. అండ్ నేను స్టార్ట్ చేసిన nonveg సిరీస్లో ఇది లాస్ట్ వీడియో అండి. సో దీనికి ముందు పాయా కర్రీ, పాయా సూప్ అంటారు, పాయా కర్రీ లేదంటే మటన్, చికెన్, చేపలు, చేపల పులుసు, ఇవన్నీ రెసిపీస్ నేను ఆల్రెడీ చేసి పెట్టాను. అండ్ nonveg రెసిపీస్లో ఇది లాస్ట్ recipe అండి ఇంకా. అండ్ ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటో మనం చూసేద్దాం ఇంకా recipe లో. సో ఫస్ట్ నేను కొన్ని పచ్చిమిర్చి అండి, నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 3 వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక ఆనియన్ ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకొని, మనం యాక్చువల్గా బిర్యానీకి ఎలా కట్ చేసుకుంటామో సో ఆనియన్ కూడా అలా కట్ చేసుకోవాలి. సో కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ రెడీగా. సో ఫస్ట్ ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతే మీరు recipe స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు ఇంకా నేను కడాయిలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అండ్ ఇది కాపర్ వెజిల్స్లో అలా మాత్రం చేయకండి, చేస్తే ఏంటంటే ఈ recipe మాడిపోతుంది. So better non stick pans అలాంటివి ఏదన్నా ఉంటే యూస్ చేయండి. లేదు మేము నాన్ స్టిక్ యూస్ చేయము అనుకుంటే మీరు యాజ్ యూజువల్ ఇంకా స్టీల్ వెజిల్స్లోనే చేయండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, వేసి ఈ వెల్లుల్లి ఫస్ట్ ఫ్రై చేయండి. సో వెల్లుల్లి ఫస్ట్ ఎందుకు వేసానంటే మనకి ఇది వెల్లుల్లి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అవి వేసి నెక్స్ట్ ఒక 4-5 పచ్చిమిర్చి యాడ్ చేశాను. సో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్గా డీప్ ఫ్రై కూడా చేయొచ్చండి వీటిని, బట్ నేను డీప్ ఫ్రై కాకుండా ఇలా షాలో ఫ్రై చేస్తున్నాను. సో మనకి ఇలా రెడ్ కలర్లోకి అన్నీ క్రిస్పీగా ఫ్రై అయిపోవాలన్నమాట. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ కరివేపాకు ఇవన్నీ మనకి మంచి క్రిస్పీలా వచ్చేసేయాలి. సో అంతవరకు ఫ్రై చేసిన తర్వాత ఇంక ఇవన్నీ తీసి నేను పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకుంటున్నానండి. సో నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఇదే ఆయిల్లో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా, యాక్చువల్గా మనం బిర్యానీకి ఎలా ఫ్రై చేస్తామో ఆనియన్స్ ఇది కూడా సేమ్ అండి. సో ఈ ఆనియన్స్ కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేయాలి.
సో ఇలా రెడ్ కలర్ మంచిగా మనకి రెడ్డిష్ కలర్లోకి రావాలండి, బట్ అలా అని మాడిపోకూడదు. సో ఇలా మొత్తం మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. అండ్ మనం బిర్యానీకి ఎలా చేస్తామో అలాగే అండి, ఆనియన్స్ మాత్రం మర్చిపోవద్దు. ఆనియన్సే మెయిన్ అండి ఇందులో. అండ్ నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఒకవేళ చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు ఎక్కువ ఆనియన్స్ ఫ్రై చేయండి. సో ఇది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఆయిల్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ తీసేసానండి. తీసేసి కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ అంతా ఉంచేసి ఇందులోనే చికెన్ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట మనం ఇప్పుడు. సో ఇప్పుడు నేను చికెన్ వాష్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ కొన్ని పీసెస్. సో నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నేను కూడా కొంచెమే క్వాంటిటీ ట్రై చేశానండి. అండ్ ఇది నేను యూట్యూబ్లోనే చూసి ట్రై చేస్తున్నాను కాబట్టి ఎలా ఉంటుందో ఏంటో అని సో కొంచెం క్వాంటిటీ ట్రై చేశాను. సో ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ మనం ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అండ్ మనం 2 సైడ్స్ ఇలా టర్న్ చేసుకుంటూ నీట్గా మంచిగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను అండ్ కొంచెం ఉప్పు అండి. సో నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీ ఒకే ఒక స్పూను ఉప్పు వేసాను, అంతకన్నా ఎక్కువ వేయలేదు. ఒకవేళ లాస్ట్లో మీకు సాల్ట్ తక్కువ ఉంది అనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోండి. సో ఇలా మొత్తం కలిపేసి నీట్గా దీన్ని కొంచెం ఉడికించుకోవాలండి. మనకి ఆయిల్లో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, నేను మూత పెట్టి పెట్టేశాను కదా. ఇప్పుడు మనకి ఆయిల్లో ఒక 5 to 10 minutes సిమ్లో లో ఫ్లేమ్లో ఇలా మనం మంచిగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఒకసారి ఇదంతా నీట్గా కలిపేసుకొని మీరు చెక్ చేసుకోండి. ఒక 50 to 60% మనకి ఫ్రై అయిపోయింది చికెన్ పీసెస్ అన్నాక అప్పుడు కొంచెం కారం వేయండి. అండ్ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ కారము అండ్ పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. సో ఇది కూడా ఒకసారి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఇలా నీట్గా అన్ని ముక్కలకి మసాలా పట్టేలాగా చూసుకొని కలుపుకోండి. అంటే ఇప్పుడు ఇందులో మనకి వాటర్ క్వాంటిటీ ఏం లేదు కాబట్టి అన్ని ముక్కలకి నీట్గా పట్టుకునేలాగా కలుపుకోవాలి. సో కలిపి పెట్టేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసేసి కలిపేసి పెట్టేశానండి. మనకి ఇలా చికెన్ మొత్తం దగ్గరికి అయిపోయే వరకు ఫ్రై చేయాలి. సో ఇప్పుడు మనకి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయ్యి cook అయిపోవాలన్నమాట. సో అంతవరకు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వాటర్ అనేది ఇందులో నుంచి మొత్తం ఎవాపరేట్ అయిపోయి చికెన్ కూడా మంచిగా ఫ్రై అయింది. అండ్ ఇప్పుడు చల్లారిన తర్వాత ఇది మెయిన్ ప్రాసెస్ అండి దీనికి. ఇప్పుడు చికెన్ మొత్తం చల్లారిన తర్వాత ఇలా మనం నారలు నారలుగా ఇలా తీసేసి చికెన్ అంతా ఇలా పక్కన పెట్టుకోవాలి. సో దీనికి నేను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా నారల్లాగా చేసుకుంటున్నాను. అంటే మరీ మనకి ఇలా కొంచెం పెద్ద పీసుల్లాగా కూడా రాకూడదనమాట. మనం ఇలా దారం ఉంటుంది కదండి, దారంలాగా నారలాగా అలా వచ్చేసేయాలి మనకి చికెన్ అంతా. సో ఇది ఈ మాంసం అనేది మనం ఒకవేళ బోన్ పీసెస్ ఉంటే బోన్ నుంచి అంతా సపరేట్ చేసుకోండి. అండ్ సాఫ్ట్ పీసెస్ ఉంటే సాఫ్ట్ పీసెస్ అంతా ఇలా నారల్లాగా తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు నేను మొత్తం తీసేసానండి. సో ఇంత క్వాంటిటీ వచ్చింది నాకు. సో ఇదంతా ఒక సైడ్ కనేసుకున్నాను ఇదే కడాయిలో.
సో పక్కకు అనేసుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా ఒక సైడ్కి ఇదే కడాయిలో వేసేసి ఇప్పుడు దీన్నంతా బాగా పిసికేయాలండి. సో మనకి ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ మనం వెల్లుల్లి వేసాం కదా, ఇవన్నీ మనం ఇలా పిసకడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనకి ఇలా పౌడర్ లాగా ఫామ్ అయిపోతుంది. సో ఇది అలా అని చెప్పి మిక్సీలో వేయడం కానీ బ్లెండ్ చేయడం కానీ అలా చేయకండి. అలా చేస్తే అసలు టేస్ట్ బాగుండదు, పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఆనియన్స్ ఉంటాయి కాబట్టి పేస్ట్ లాగా మనకు ఒక ముద్దలాగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా చేత్తోనే పిసికేసి అందులోనే మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అది కూడా ఇందులో వేసి బాగా పిసికేయాలండి. ఇది ఒక 5 to 10 minutes process పడుతుంది. సో ఈ పిసకడంలో ఏంటి అంటే మనకి ఈ మిర్చిది ఎండుమిర్చి ఘాటు కానీ, లవంగాల ఘాటు, మసాలా ఘాటు ఇదంతా చికెన్కి బాగా పడుతుందన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత మనము ఇలా చిన్న చిన్న ఉండల్లాగా కట్టుకోవచ్చు. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట మనకు కలిపిన తర్వాత. సో చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది కదండి. సో అందుకే నేను ఇప్పుడు వీటిని ఇలా ఒక 2-3 ఉండల్లాగా కడుతున్నాను. అండ్ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఎగ్జాక్ట్గా 4 ఉండలు వచ్చాయి. సో ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలండి. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి, బట్ ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఘాటుగా మిర్చి ఘాటు తగులుతూ, మసాలా ఘాటు తగులుతూ, అందులో ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి మనకు అది సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో ఇదండి ఈరోజు చికెన్తో చేసిన ఒక మంచి recipe. మీరందరూ కూడా తప్పకుండా చేసుకొని తినండి. అండ్ నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీరు చేసిన recipe ఎలా వచ్చింది అన్నది. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.